అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము. మారు మనసు పొంది రక్షించబడిన వ్యక్తి చేసేటువంటి మొట్టమొదటి పని ఏంటంటే తన సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకోవడం. సువార్థికులైన వారు మిగిలిన వారి కంటే మరి కొంచెం ముమ్మరంగా ఉండి సువార్తను వ్యాపింపజేస్తారు. ప్రతి దేవుని బిడ్డ దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడాలి. అది దేవుని ఆజ్ఞ. అయితే అవిశ్వాసులైనటువంటి వారికి క్రీస్తు ప్రేమను, క్రీస్తు సువార్తను ప్రకటించడం అనేది అంత సులువైన విషయం కాదు. ఒకసారి భక్తుడైనటువంటి డిఎల్ మూడీ గారు చికాగో నగరంలో సంచరిస్తూ ఆలోచన చేస్తా ఉన్నాడంట. ఈరోజు నేను ఎవరికి క్రీస్తు ప్రేమను ప్రకటించాలి, ఎవరికి నేను సువార్తను ప్రకటించాలి అని ఆలోచిస్తూ నడుచుకుంటూ ఉంటే అప్పుడు అతను ఒక దృశ్యాన్ని చూశాడంట. అప్పుడు ఒక వ్యక్తిని చూస్తే అతను కరెంటు స్తంభానికి కళ్ళు మూసుకుని ఆనుకొని ఉన్నాడంట. మూడిగారు మెల్లగా అతని దగ్గరికి చేరి భుజంపై చేవేసి, అబ్బాయి నువ్వు క్రైస్తవుడువా అని అడిగినాడంట. వెంటనే ఆ వ్యక్తి కళ్ళు తెరిచి కోపముతో తన చేతి పిడికిలను మూడిగారి వైపు చూపిస్తే, నోరు ముయ్, ఇంకొకసారి ఆ మాట పలికినావంటే జాగ్రత్త, నీ పని నువ్వు చూసుకొని పో అని చాలా పరుషంగా మాట్లాడినాడంట. అప్పుడు మూడిగారు ఆ వ్యక్తితో, నిన్ను అభ్యంతరపరిచినట్లు భావిస్తే దయచేసి నన్ను క్షమించు అని చెప్పి ముందుకు సాగి మళ్ళీ ఒక అడుగు వెనక్కేసి అతనితో అంటున్నాడు, నేను చేయవలసిన పని మాత్రం ఇదే, సువార్తను బోధించడం అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. సరిగ్గా 3 నెలలు గడిచిపోయాయి. 3 నెలలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు రాత్రి ఎవరో మూడీగారి తలుపును తడుతున్నట్టు శబ్దం వినిపించింది. మూడీగారు ఇంట్లోనే ఉండి ఎవరయ్యాది అన్నాడంట. ఏం జవాబు లేదు. మళ్ళీ తలుపు తడుతున్నటువంటి శబ్దం వినిపించింది. మూడిగారు ఇంట్లోనే ఉండి ఎవరయ్యాది అని అడిగినాడంట. అయినా సరే జవాబు రాలేదు. మళ్ళీ తలుపు తడుతున్నటువంటి శబ్దం. నీకేం కావాలి అని మూడీగారు అడిగినటువంటి ప్రశ్నకు, అయ్యా నేను ఈరోజు క్రైస్తవునిగా మారాలనుకుంటున్నాను అని ఒక వ్యక్తి జవాబిచ్చాడంట. వెంటనే మూడిగారు బయటికెళ్ళి తలుపు తెరిచి చూస్తే సరిగ్గా 3 నెలల క్రితం ఏ వ్యక్తికైతే మూడిగారు మెల్లగా భుజంపై చేవేసి, అబ్బాయి నువ్వు క్రైస్తవుడివా అని అడిగినప్పుడు చేతి పిడికిలను చూపించి బిగించి కోపంతో దూషించాడో ఆ కుర్రవాడు ఎదురుగా నిలబడి ఉన్నాడు. అతనే ఈ రోజున మూడిగారి దగ్గరకు వచ్చి, అయ్యా సరిగ్గా 3 నెలల క్రితం నేను మిమ్మల్ని దూషించినప్పటి నుండి నాకు నెమ్మది, శాంతి, సమాధానం లేదు. నేను ఈరోజు క్రైస్తవుడిగా మారాలనుకుంటున్నాను, దయచేసి నాకు యేసును గురించి చెప్పండి అని వచ్చినాడంట.
మూడీ గారి ద్వారా రక్షణ సువార్తను విని ఆ వ్యక్తి రక్షించబడ్డాడు. తర్వాత మూడీ గారి సేవలో బహుబలంగా దేవుని సేవలో వాడబడ్డాడు. ఆ తర్వాత పిల్లల మధ్యలో దేవుని చేత బలంగా వాడబడినాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో జరిగించినటువంటి కార్యములను మనము తప్పకుండా ప్రజలతో చెప్పాలి. యెహోవా చేసిన కార్యములను జనులకు ప్రకటన చేయుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని, ఆయన మన జీవితంలో ఎలాంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించాడో, ఎలాంటి పాపము నుంచి, భయంకరమైన శాపం నుంచి, చీకటి నుంచి నిన్ను నన్ను విడిపించాడో మనం తప్పకుండా ప్రజలతో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. దేవుడు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించమంటే అక్కడికి వెళ్ళి సువార్తను ప్రకటించడం మన పని. ప్రయాసపడి సువార్తను ప్రకటించడం మన పని. వారిలో కార్యం జరిగించడం పరిశుద్ధాత్మ దేవుని పని. దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినాల్లో అనేక ఆత్మలను, నశించిన ఆత్మలను వెదకి క్రీస్తు రాజ్యంలోకి, దేవుని రాజ్యంలోకి చేర్చుటకు అలసట చెందక, విసుగు చెందక, నిరాశ చెందక దేవుని పనిలో ముమ్మరంగా సాగుటకు ప్రభు మనకు కృపచూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కుకై స్తోత్రం నాయన. మా జీవితాలను ఎంత అద్భుతంగా సాతాను బంధకాల నుంచి విడిపించారో, స్వస్థతనిచ్చినారో, మేలు చేత తృప్తిపరిచారు. ప్రజలకు ప్రకటించుటకు మాకు సహాయం చేయండి. సాతాను కలుగజేసే వ్యాధులతో, బాధలతో అలసిపోయి కృంగిపోయిన వారిని ఊరడించే జ్ఞానము, వారిని లేవనెత్తే కృపను మాకు దయచేయండి తండ్రి. నీటి మీద నీ ఆహారం వేయము, కొన్ని దినముల తర్వాత దాని ఫలితాన్ని చూస్తావన్నారు. మేము చెప్పే సాక్ష్యాలు, పంచుకున్న ఆత్మీయ అనుభవాలు ఒక దినం తప్పకుండా అవి క్రియ జరిగిస్తాయని మేము నమ్ముతున్నాం నాయన. ఆత్మల రక్షణ కొరకు ఇంకా ఎక్కువగా ప్రయాసపడే కృపను అధికముగా దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ప్రభు త్వరగా రానున్నాడు. ఆయన రక్తంలో కడుగుబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. ఆయన కలువరి సిలువలో నీ కొరకు తన రక్తాన్ని కార్చి నీ పట్ల తన ప్రేమను చూపించాడు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ఆయన యొక్క ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.